ఇంతకుముందు వీడియోలో మనం మాయా మాళవ గౌళ, తర్వాత మలహరి రాగ లక్షణాలు, రాగ త్రయోదశ లక్షణాలు అవన్నీ నేర్చుకున్నాం. ఇప్పుడు మోహన రాగం దీని గురించి తెలుసుకుందాం. ఇది 28వ మేళకర్త అయిన హరికాంభోజి అందుండే జన్యరాగం. కానీ కొంతమంది పండితులు దీన్ని 29వ మేళకర్త జన్యంగా కూడా పేర్కొంటారు. దీని మూర్ఛన సరిగా పదస, అవరోహణ సదప గరిస. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టే ఇది ఔడవ రాగం, అంటే 5 స్వరాలు ఉంటాయి. సరిగా పద అనేది స మళ్ళీ రిపీట్ అవుతుంది కాబట్టి ఇది 5 స్వరాలు కింద చెప్పుకుంటాం మనం. స్వరస్థానాలు షడ్జము, చతుశ్రుతి రిషభము, పంచమము, చతుశ్రుతి దైవతము, ఉపాంగ రాగము, ఔడవ రాగం. ఇది అన్ని వేళలా గానం చేయొచ్చు. అంటే ఇందులో ఉండే స్వరాలు స, రీటు, ప, దాటు. ఇది ఉపాంగ రాగం, ఔడవ రాగం ఇందాక చెప్పుకున్నట్టే అన్ని వేళలా గానం చేయొచ్చు. వర్జ్యరాగం, ఎందుకంటే మా ని అంటే మధ్యమము నిషాదము వర్జ్యాలు కాబట్టి ఆ రెండు ఇందులో కనపడవు, ఆ రెండు స్వరాలు. మంచి రక్తి రాగం, పేరుకు తగ్గట్లు మంచి మోహనమైన రాగం. రాగం విస్తారంగా పాడడానికి మంచి అనువైన రాగం. అన్ని రకాలైన రచనలు ఈ రాగంలో రచించారు. రిషభ, గాంధార, దైవతాలు ఇవన్నీ కూడా రాగఛాయా స్వరాలు. ప్రాచీన కాలంలో ఈ రాగాన్ని రేగుప్తి రాగం అని చెప్పారట. ఇది ప్రసిద్ధ రాగం, మంగళకరమైన రాగం, త్రిస్థాయి రాగం, సర్వస్వర మూర్ఛన కారక రాగం. సంగీత రూపకాల్లో కూడా, నృత్య నాటికల్లో, నాటకాల్లో, జానపద సంగీతంలో ఈ రాగం తప్పకుండా కనిపిస్తుంది మనకి. దీన్ని హిందుస్థానీ రాగంలో భూప్ అని, భూపాల్ అని కూడా అంటారు. దీని సంవాదులు స ప రి ద గ ద ప స. అంటే స ప అన్నప్పుడు సాకి పాకి మధ్యలో హైఫన్ పెట్టాలి మీరు థియరీ రాసేటప్పుడు. రీ ద అన్నప్పుడు రీకి దాకి మధ్యలో హైఫన్. తర్వాత గ ద అన్నప్పుడు గాకి దాకి మధ్యలో. తర్వాత ప స పాకి సాకి మధ్యలో హైఫన్. ఇది సంవాదులు మనం సూచించే పద్ధతి. ఈ రాగం నందు అన్ని స్వరాలు జీవగ్రహ న్యాస స్వరాలే. అంటే అన్నీ కూడా జీవ స్వరాలు. ఇంకోటి గ్రహ స్వరాలు అంటే ఎంతోనే మనం ప్రారంభించవచ్చు. న్యాస స్వరాలు అంటే దేంతోనే ముగించుకోవచ్చు. అలాంటి స్వరాలు అన్నమాట ఇందులో అవన్నీ కూడా. ఈ రాగంలో వాగ్గేయకారులందరూ రచనలు చేశారు. దీని రాగ సంచారము ఒకసారి నేను స్లోగా చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. గదప గారి గారి ససాస దసరి గారి గరీ గప గపదస దాప.
పదదారిసదాప పద తపగ పద దసరి గారి ససాస సాద సరిగరీగ రిసస దసరిగా సరిగరి గపగ పరీస సాద్ద రిస గరి రిసదాప గపదస రిగప గారి రీగప గరీస గరిగ దసరిగా రిసస దరిసదాప గపదాప పదసాద దాసరీస సరిగప గరీస సదరి సదాపగ పదదరిస దాప పదస దాస దపపగ పదాస గపద సదప గదప గారిరిగా రిసస సరిగా గరిరిస సరిగా సరిగరీగ రిసస సారిగప గారిస దా రిసదాపరి దాస. ఇది నేను స్క్రీన్ మీద పెడతాను, మీరు చూసి కూడా రాసుకోవచ్చు. దీంట్లో రచనలు గీతాల్లో వరవీణ మృదుపాణి అదొకటి రూపకతాళం, స్వరజతి స్వామి దయ ఇది ఆదితాళం, వర్ణం నిన్ను కోరి ఇది ఆదితాళం పల్లవి దొరైస్వామి అయ్యంగార్. తర్వాత సరసిజాక్ష అనే వర్ణం కూడా అటతాళ వర్ణం వీణకుప్పయ్య గారు. ఇక కృతులు వరుసగా ఎవరు ఎవరురా అనేది శ్రీ త్యాగరాజస్వామి రాసింది, మోహనరామ ఇది కూడా త్యాగరాజస్వామిదే, ననుపాలింపగా త్యాగరాజస్వామి, భవనుత ఇది కూడా త్యాగరాజు గారే, రామ నిన్నే నమ్మిన ఇది కూడా త్యాగరాజస్వామి వారే. ఇవన్నీ ఆదితాళంలో వారు రచించారు కృతులన్నీ కూడా. ఇంకా రారా రాజీవలోచన ఆదితాళం మైసూరు వాసుదేవాచారి గారు రచించారు. తరంగాలు క్షేమంకురు చాపుతాళం నారాయణ తీర్థుల వారు రచించినది. కృతి నాగలింగం అనేది ఆదితాళం దీక్షితార్ ముత్తుస్వామి దీక్షితార్ గారు రచించినది. రేపు మరో రాగంతో కలుద్దాం.